Hi friends, welcome back to my channel. ఇంకా నైట్ డిన్నర్ కోసం అయితే ఇంకా మధ్యాహ్నం కాకరకాయ కర్రీ చేశాను అనమాట. ఇంకా అది ఉంది కదా అనేసి రొట్టె అయితే చేస్తున్నాను చూడండి. ఇంకా పిల్లలకైతే చిన్న చిన్న రొట్టెలు అయితే చేశాను. రొట్టె చూడండి ఎంత బాగా పొంగుతుంది కదా. పిల్లలిద్దరికీ రెండు చిన్న రొట్టెలు చేసి ఇంకా మాకి మూడు కొద్దిగా పెద్ద సైజు రొట్టెలు అయితే చేశాను. మొత్తం 5. చూడండి రొట్టె అసలు పూరి వంగినట్టు బాగా వంగింది కదా. ఇంకా నేను రొట్టెలు చేసినప్పుడల్లా ఒకటో రెండో కంపల్సరీ ఇలా పూరి వంగినట్టు వంగుతుంటాయి అన్నమాట. ఇంకా రొట్టెలు అయితే చేశాను. అలాగే కొత్తిమీర టమాటా పచ్చడి కూడా చేశాను. ఇంకా మొన్న నేను పెట్టాను కదా వీడియో కొత్తిమీర టమాటా పచ్చడి. ఇంకా ఏమంటే అప్పుడు రోట్లో దంచిన, ఇప్పుడైతే మిక్సీ పట్టినాక ఓపిక లేదు, కొద్దిగా హెల్త్ బాగాలేదు కదా, అందుకోసం మిక్సీ పట్టేసిన. ఇంకా జొన్న రొట్టెలు, ఇంకా ఇది టమాటా కొత్తిమీర పచ్చడి మిక్సీ పట్టినది. మిక్సీ పట్టినా బాగుంది టేస్ట్, ఏమంటే రోట్లో దంచుకున్నంత టేస్ట్ అయితే ఉండదు. ఇంకా కాకరకాయ కర్రీ మధ్యాహ్నం చేసింది. ఇంకా వేడి వేడిగా అన్నం. ఇంక ఇదేనండి మా నైట్ డిన్నర్ అయితే. ఇంకా మీరేం చేసుకున్నారు నైట్ డిన్నర్లోకి కామెంట్ చేసేయండి. అలాగే టమాటా కొత్తిమీర పచ్చడి నా ఛానల్లో ఉంది, ఎవరికైనా తెలియకపోతే చూడండి, చూసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా అందరు తినేసి పడుకోండి. Good night. ఇంకా మా డిన్నర్ అయితే ఇదే.